నవ్యాంధ్ర ఫిలిం ఛాంబర్ ఆఫీస్ ఇరవై ఇరవై నాలుగు నూతన క్యాలెండర్ ఆవిష్కరించారు. అదేవిధంగా కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నవ్యాంధ్ర ఫిలిం ఛాంబర్ చైర్మన్, ప్రొడ్యూసర్ ఎస్విఎన్ రావు, doctor K Koteswararao గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
అందరం కలిసి హ్యాపీ న్యూ ఇయర్ బర్త్డే చేసుకున్నాము. హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ చేసుకున్నాము. మీరందరూ వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఆ తర్వాత కేక్ కట్ చేసుకోవటం, అందరం కలిసి ఒకరికొకరు హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటూ వాళ్ళ శుభాకాంక్షలు తెలపడం చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. దానికి తోడు ఈ నవ్యాంధ్ర వెంకటేశ్వరరావు గారు ఈరోజు మన nine two thousand twenty four calendar release చేశారు. దానికి కూడా అందరూ వచ్చి ఆ, శుభాకాంక్షలు తెలిపినందుకు కూడా మేము చాలా చాలా సంతోషపడుతూ ఉన్నాము. ఆ క్యాలెండర్స్ ఇప్పుడే మేము అందరం కలిసి అందరికి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా అన్ని దేశ- చోటకి పోవాలని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. అందరికి చాలా చాలా thanks. వచ్చిన దానికి, మాతో కలిసిన దానికి ఫర్దర్ మెనీ మోర్ thanks.
ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా నవ్యాంధ్ర ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి మేము గా- స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా క్యాలెండర్లు వేస్తూ వస్తూనే ఉన్నాము. ఈ సంవత్సరం కూడా క్యాలెండర్లు వేయడం జరిగింది. దానికి మంచి స్పందన వచ్చింది. ఈరోజు క్యాలెండర్ ఓపెన్ చేయడంతోనే అందరూ కూడా చాలా బాగుంది, చాలా క్వాలిటీ తోటి వేయటం అనేది ఈరోజు అసంభవం. ఒక యాడ్ కూడా లేకుండా మా సొంత దాంతో మేము వేయటం జరిగింది. అయితే కొంత గొప్ప మాకు మా కోటేశ్వరరావు గారు మాకు బ్యాక్ బోన్గా నిలబడుతూ ఈ అన్ని విషయాల్లో కూడా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ఆయనకి మా హృదయపూర్వక వందనాలు. జీవితాంతం కూడా మా నవ్యాంధ్ర ఫిలిం ఛాంబర్ ఆయనకి కట్టుబడి ఉంటుందని ఈ రోజు ఈ యొక్క పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
నూతన సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ శుభాకాంక్షలతో. ఈరోజు చాలా శుభదినం. ఎన్నో సంవత్సరాల నుంచి దూరంగా ఉంటున్నటువంటి స్నేహితులు అందరం కూడా శుభదినాన మేమందరం కలవడం, ఈ ఆనందాన్ని చాలా హ్యాపీగా మేమందరం గడుపుకోవడం, మేమంతా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఈ శుభ గడియ సందర్భంగా మా శ్రేయోభిలాషి, మా వెల్విషర్ కోటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈ న్యూ ఇయర్ క్యాలెండర్ను మేము ఆవిష్కరించడం చాలా శుభ సందర్భంగా మేమందరం భావిస్తున్నాం. ఈ న్యూ ఇయర్ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొక్కసారి Happy New Year twenty twenty four.
నేను సినిమా డైరెక్టర్ని. ఈరోజు కోటేశ్వరరావు గారు అండ్ ఎస్వి రావు గారు క్యాలెండర్ ఓపెన్ చేశారు. పాత మిత్రులందరినీ పిలిపించి తను చేయడం అంటే నిజంగా గ్రేట్గా ఉంది. చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలాంటి ఒక స్నేహ బంధాన్ని కూడా కలుపుతూ ఈ ఇయర్ని, కొత్త సంవత్సరాన్ని హ్యాపీగా ఆహ్వానిస్తూ తీసుకున్నాం.
నవ్యాంధ్ర ఫిలిం ఛాంబర్ చైర్మన్ ప్రొడ్యూసర్ ఎస్విఎన్ రావు గారు, డాక్టర్ కె కోటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరించి కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేశారు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. Andhra Film Chamber of chairman producer S V N Rao గారు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. డాక్టర్ కె కోటేశ్వరరావు గారు, డైరెక్టర్ జీజే రాజా గారు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం నూతన క్యాలెండర్ ఆవిష్కరించి దేశ రెండు రాష్ట్రాల ప్రజలకు, దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేశారు. నవ్యాంధ్ర ఫిలిం ఛాంబర్ చైర్మన్ ప్రొడ్యూసర్ ఎస్విఎన్ రావు ఆధ్వర్యంలో మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసి నూతన క్యాలెండర్ ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా రెండు రాష్ట్రాల ప్రజలందరికీ డాక్టర్ కె కోటేశ్వరరావు గారు, నవ్యాంధ్ర ఫిలిం ఛాంబర్ చైర్మన్ ప్రొడ్యూసర్ ఎస్విఎన్ రావు గారు జనవరి ఇరవై ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అందరూ సుభిక్షంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ అన్ని విధాల సినిమా రంగంలో సంతోషంగా ఉండాలని కోరారు. నవ్యాంధ్ర film chamber chairman producer S V N Rao గారు, డాక్టర్ కె కోటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరించి కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా రెండు రాష్ట్రాల సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్న అన్ని వర్గాల వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నవ్యాంధ్ర ఫిలిం ఛాంబర్ చైర్మన్ ప్రొడ్యూసర్ ఎస్విఎన్ రావు గారు, డాక్టర్ కె కోటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో నవ్యాంధ్ర ఫిలిం ఛాంబర్ ఆఫీసులో నూతన క్యాలెండర్ ఆవిష్కరించి కేక్ కట్ చేసి రెండు రాష్ట్రాల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసి ఘనంగా నిర్వహించారు. నవ్యాంధ్ర ఫిలిం ఛాంబర్ చైర్మన్ ప్రొడ్యూసర్ ఎస్విఎన్ రావు గారు, డాక్టర్ కె కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నవ్యాంధ్ర ఫిలిం ఛాంబర్ ఆఫీసులో నూతన క్యాలెండర్ ఆవిష్కరించి కేక్ కట్ చేసి రెండు రాష్ట్రాల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. నవ్యాంధ్ర ఫిలిం ఛాంబర్ చైర్మన్ ప్రొడ్యూసర్ ఎస్విఎన్ రావు, డాక్టర్ కె కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.